ఆ పేర్లు సేకరిస్తారు. అంటే ప్రజెంట్ గతంలో ఎవరైనా ఆక్యుపై చేస్తున్నా లేకపోతే వాళ్ళు కొనుక్కున్నా ఆ ఇంటి ఓనర్ గారు ఎవరు, లేకపోతే దాంట్లో మీరు రెంట్కుంటున్నారా, అది సెకండ్. దానికి ప్రజెంట్ అప్పుడు ఉన్న ఆ ఇంటికి పవర్ సప్లై కానీ వాటర్ సప్లై కానీ ఉందా, ఉంటే డీటెయిల్స్ ఉంటే మీటర్ నెంబర్ వేసుకుంటారు. అలాగే మన ట్యాప్కి సంబంధించింది ఏదన్నా మనం ప్రొసీడింగ్స్ ఇచ్చి ఉంటాం, దానికి ఆల్రెడీ మున్సిపల్ ప్రొసీడింగ్స్ అవైలబుల్ అన్నది పెట్టండి. ఇంటికి కరెంట్ అది సర్వీసెస్ ఉన్నాయా లేదన్నది అది అవుతుంది కదా, అది సర్వీస్ నెంబర్, అదే ఇంటికి కుళాయి ఉన్నదా లేదా అన్నది ఒక ఫార్మెట్ దాంట్లో ఉంది. తర్వాత ఇంటి పవర్ సప్లై ఉందా లేదా అన్నది ఉంటే ఆ నెంబరు ఉంటుంది కదా, మీటర్ నెంబరు వేసుకోండి. అది ఇంటికి డ్రైనేజ్ మనం ఏర్పాటు చేసామా లేదా, లేకపోతే నీళ్ళు అంటే యూజీడీ కనెక్షన్ ఉందా లేదా, లేకపోతే ఓపెన్ ప్లాన్ ఆల్రెడీ ఇక్కడ సచివాలయం
దక్షిణానికి తూర్పుకు హౌస్ ఉంటాయి. దక్షిణంకు ఏ బ్లాక్ ఇచ్చినాం, తూర్పు వచ్చేసి ఏ వన్ ఇచ్చినాం. మీకు ఏదైతే కేటాయిస్తారో అదే బ్లాక్ చక్కగా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఆ హౌస్ ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడి వరకు ఫీల్డ్ వెరిఫికేషన్ చేయాలి కదా. మీకు చెప్తాను దాంట్లో కూడా మీకు ఏ బ్లాక్ ఇస్తామని చెప్తాను అక్కడ
ఇక్కడ ఎవరు ప్లానింగ్ సెక్రటరీ ఎవరు, ముప్పై బ్యాచ్లు ఉన్నాయి మన దగ్గర. ఎవరికి ఎవరికి ఎన్ని ఇల్లు కేటాయించామన్నది ఒక ఫార్మేట్ తయారు చేయండి. ఇక్కడ కూర్చొని మ్యాక్సిమం వన్ అవర్, ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్ అయింది, నైన్కి మొత్తం ప్లానింగ్ అంతా అయిపోవడం, నైన్కి ఫీల్డ్కి వెళ్ళిపోవడం. దీంట్లో మీరు సేకరించేటిది ఏమంటే ప్రజెంట్ అక్కడ అంటే సీరియల్ నెంబర్ వేసుకుంటారు, దాంట్లో ప్రజెంట్ ఎవరు ఉన్నారు ఫ్యామిలీ, వాళ్ళ పేర్లు, ఒక కుటుంబంలో కుటుంబ యజమాని.